దేవుని నామానికి స్తోత్రాలండి. ఈ అవకాశం ఇచ్చిన గ్రూప్ మెంబర్స్కి, నా తోటి సహోదరుడు సహోదరులకి, ఈ గ్రూప్ అడ్మిన్స్కి నా నిండు వందనాలు తెచ్చుకొనిచున్నాను. నా సాక్ష్యం ఏమై ఉన్నదంటే, నాకు చిన్ని బాబు అండి, సిక్స్టీన్త్ మంత్ బాబుకి. గడిచిన కాలం అంతా దేవుడు తన రెక్కల కింద ఎంతో కాచి దాచి బలపరిచి క్షేమంగా ఉంచారు, సుఖ ఉంచారు. మా యొక్క చిన్న కుటుంబానికి ఎటువంటి అపాయము, ఎటువంటి కీడు లేకుండా కాపాడారండి. అందరిని బట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుకొనిచున్నాను. లాస్ట్ మంత్ అయితే అసలు చాలా సఫర్ అయ్యామండి. ఎందుకంటే మా హస్బెండ్ చేసే జాబ్లో, మా హస్బెండ్ ఒక షాప్లో చేస్తారు. ఆ షాప్లో బేరాలు లేక శాలరీ అసలు లాస్ట్ మంత్ అంతా ఇవ్వలేదు, ట్వంటీ సెకండ్ని ఇచ్చారనమాట. దేవుడు ఏ లోటు లేకుండా కూడా, ఏ రోజు కూడా ఎటువంటి లోటు లేకుండా చక్కగా కాపాడారు. చక్కగా ఆహారం ఇచ్చారు, ఏ కొరత లేకుండా కాపాడారు. ఒకళ్ళని చిన్న సాయం అడిగామంటే వాళ్ళు ఇచ్చేలాగా దేవుడు ప్రేరేపణ ఇచ్చారు. అందును బట్టే నేను దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నానండి. ఆ దేవుడు చక్కగా పోషించారనమాట. ఆ మంత్, ఆ పోయిన మంత్ అంతా ఏ లోటు లేకుండా కాపాడినందుకు నేను దేవునికి నిజంగా చాలా thanks చెప్పుకుంటున్నానండి. అట్లాగే ఈరోజు ఏమైందంటే, రోజు క్విజ్ అయిపోయినాక బాబుకి అన్నం పెడతారనమాట. అయితే క్విజ్లో పార్టిసిపేట్ చేసి ఆఖరి ప్రార్థన చేసి నేను బాబుకి అన్నం పెడదామని వెళ్తున్నాను అనమాట. అయితే మాది కొంచెం విలేజ్ ఏరియా అనమాట. పక్క వాళ్ళ ఇంట్లో బాబు రోజు తింటూ ఉంటాడు అన్నం. సరే అటు తీసుకెళ్తున్నాను. అయితే ఇంట్లో ఎవరు లేరనమాట, బయటే ఉన్నారు. సండే కదా, బయట సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. బయటే పెడదామని తీసుకెళ్తున్నా. అయితే బాబు బయట ఉండకుండా లోపలికి వెళ్దామని ఏడుస్తున్నాను అనమాట. సరే అని లోపలికి వెళ్తున్నామండి. వెళ్తుంటే ఆ మెస్సు డోర్ దగ్గరండి ఎనిమిది అడుగులు తాసుపామండి. అసలు ఆ గుమ్మానికి ఆనుకొని ఉందన్నమాట. నాకైతే అసలు ఒళ్ళంతా షివరింగ్ వచ్చేసింది. బాబు అసలు బాబు వెనకలు యాక్చువల్ నేను వెళ్ళకూడదు, సడన్గా బాబు వెనక్కి పరిగెత్తాను అనమాట. అసలు బాబు ఇలా చేయి పెట్టాడండి, ఇంచు గ్యాప్ అయినండి అంతే. అసలు నిజంగా దేవుడు ఎంతో కాపాడండి. ఇశ్రాయేలును కాపాడవాడి కునుకడు నిద్రపోడని వాగ్దానం ఇచ్చారు కదా. అటు రీతిగా నా బాబుకి ఆ పాము ఏమి చేయకుండా దేవుడు అలా ఆజ్ఞాపించారండి. అసలు ఇంచు గ్యాపేనండి. అసలు బాబు అయితే కొంచెం బేబీ బా బేబీ బాయ్ కదా, కొంచెం అలరి చేస్తూ ఉంటాడు, అయ్యి లాగుతా. అసలు వాడికి పురుగులు ఏమన్నా సరే భయం ఉండదన్నమాట. వాటిని కాలుతో తొక్కడం కానీ చేతితో కొట్టి చంపడం కానీ చేస్తాడనమాట. అలాగే దాని మీద చేయి వేసి ఉంటే అమ్మో అసలు అది చాలా నల్లత్రాసు అండి, డేంజర్ అంట అది. అది మంచి యుక్త వయసులో కూడా ఉందని అంటున్నారు. అసలు బాబుకి దేవుడు ఎంతో కాపాడారండి. అందుకి అందుకే నేను దేవుడికి ఎంతో రుణస్థులు ఉంటున్నానండి. దేవుడికి నేను చాలా thanks చెప్పుకుంటున్నానండి. దేవుడే వాగ్దానం ఇచ్చారు కదా, నా పని చేసే నా పని చేయండి, నేను మీ పని చేస్తానని. అట్లాగే దేవుడు నాకు ఈ పని చేశారండి. ఈరోజు నా బాబుకి ఏమి ఏ అపాయము రాకుండా కాపాడారు. అందునికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుసుకుంటున్నాను. అట్లాగే మా యొక్క కుటుంబం యొక్క మారు మనసు గురించి ప్రార్థన చేయండి. అట్లాగే నా యొక్క మా అబ్బాయి గురించి ప్రేయర్ చేయండి.
మా అబ్బాయి కూడా చక్కగా దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లే బిడ్డగా ఉండాలని మీ అందరూ ప్రేయర్ చేయండి. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఈ గ్రూప్ అడ్మిన్స్కి వీళ్ళందరికీ నిండు వందనాలు తెచ్చుకొచ్చున్నాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించును గాక. Amen, amen, amen.